Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో దర్శి పొదిలి రోడ్డు నందు తాగునీటిని సరఫరా చేసేందుకు ఏర్పాటు చేసిన వాల్వ్ ఉన్న ప్రదేశంలో అపరిశుభ్ర వాతావరణం నెలకొని ఉంది. ఈ ప్రదేశంలో ఉన్న చెత్తా చెదారమును సంబంధిత శాఖ వారు పరిశుభ్రం చేయించి ఆ ప్రదేశానికి మూతలు ఏర్పాటు చేసి ప్రజలకు ఆరోగ్యవంతమైన సౌకర్యమును కల్పించినట్లయితే ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఏర్పడకుండా చూసిన వారవుతారు.